నమస్తే yinews. ఈరోజు మనం సూర్యాపేట మున్సిపాలిటీ స్థానిక 23వ వార్డు నుంచి దామోదర్ రెడ్డి అనుయాయుడు సర్వోత్తమ్ బాబు రెబల్ సీనన్న ప్రచారం నిర్వహిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా టికెట్ రావడం జరిగింది. వారి సతీమణి లక్ష్మి గారు పోటీ చేస్తున్నారు. అయితే ఈ వార్డులో ఈరోజు ప్రచారం నిర్వహిస్తున్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. గతంలో పోటీ చేసి చాలా స్వల్ప తేడాతో ఓడిపోవడం జరిగింది. ఈ ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి, అభివృద్ధి అంటే ఏందో చూపిస్తాను. పార్టీ పదవి లేనప్పుడే నేను ఎంతో కష్టపడి వార్డును డెవలప్ చేశాను. ఇక్కడ ఉన్న ముత్యాలమ్మ గుడి కూడా కట్టడం జరిగిందని చెప్పేసి ఒకసారి అడిగి తెలుసుకున్న వారు ఏమేం చేయబోతున్నారు, ఆ జనాలకు ఏమి హామీలు ఇవ్వబోతున్నారు గెలిపిస్తే అని ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే. నేను నా వార్డు ప్రజలు నన్ను గుర్తించి గెలిపిస్తారని పూర్తి విశ్వాసం ఉంది. గెలిపించినాక నేను చేసే పనులు గట్రా ఏమేమి ఉన్నాయంటే, రోడ్లు ఏ బాగా లేకున్నా రోడ్లు బాగు చేపిస్తా, ఈది లైట్లు ఏ రాకున్నా గల్లీ గల్లీకి తిరిగి ఈది లైట్లు గట్రా వేపించే మార్గం చేపిస్తా, ఆధార్ కార్డులు లేని వాళ్ళకి ఆధార్ కార్డులు గట్రా ఇప్పిస్తా, రేషన్ కార్డులు లేని వాళ్ళకి రేషన్ కార్డులు ఇప్పిస్తా, పింఛన్లు రాని వాళ్ళకి పింఛన్లు చేపిస్తా, సీఎం ఫండ్స్ ఎవరన్నా ఆరోగ్యం బాగాలేకుండా పెట్టుకున్నారనుకో ఆ ఫండ్స్ గట్రా ఇప్పించే మార్గం చేస్తా, ఇల్లు లేని వాళ్ళకి మెయిన్ ఇల్లు లేని వాళ్ళకి ఇల్లులు గట్రా ఇప్పిస్తా. ప్రతి అనేకమైన పథకాలు మన గవర్నమెంట్ నుంచి రేవంత్ రెడ్డి గారు మనకు చాలా అవకాశాలు ఇచ్చిండు. ఆ అవకాశాలను గట్రా మా వార్డు ప్రజలకు ఇప్పించే మార్గం నేను చేస్తా.
ఓకే, ఇప్పుడు ఈ ప్రజలకు ఏమని మీరు పిలుపు ఇవ్వబోతున్నారు?
నన్ను గెలిపియండి, మీకు అందుబాటులో ఉంటా, మీకు ఏ ఇబ్బంది వచ్చినా క్షణాలల్లా నా చేతనైనా సాయం చేసి ఆదుకుంటానని కోరుకుంటున్నాను.
ఓకే, చూశారు కదా, ఇది మన దామోదర్ రెడ్డి గారి అనుయాయుడు సర్వోత్తమ్ బాబు వీరన్న ప్రియశిష్యుడు. ఒక్కసారి అవకాశం ఇవ్వండి, అభివృద్ధి అంటే ఏందో చూపిస్తాను, మీ మనిషినే మీలో ఒకటినై మీకు అభివృద్ధి చేస్తాను, మీ వార్డులో ఉన్న ప్రతి సమస్యను, ప్రతి ప్రభుత్వ పథకాన్ని మీ దగ్గరికి తీసుకొచ్చి మీకు అందేలా చేస్తానని చెప్పేసి తను తెలియజేయడం జరుగుతుంది. చూస్తున్నాండి yinews. Thank you.